ఏంటి ఇక్కడ కూర్చున్నావు? నీ గర్ల్ ఫ్రెండ్స్ గురించి వెయిటింగా? అవును తాతగారు, గర్ల్ ఫ్రెండ్ గురించి వెయిటింగ్ చేస్తున్నాను. అయినా తాతయ్య గారు, పెన్షన్ తీసుకునే వయసులో మీరేంటి పార్కులో? ఆహా, మీరు గిట్లా ఎవరి గురించో వెయిటింగ్ చేస్తున్నట్టున్నారు కదూ. ఏహేహే. ఎంత చదువుకున్నావేంటి? ఆ తాతయ్య, బీటెక్ చదివాను. బీటెక్ చదివావా? అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తావా? క్వశ్చనా? అడగండి తాతయ్య, చిటికెలో చెప్పేస్తాను. నువ్వు ఇప్పుడు ఒక దగ్గర ఒక కిలో ఇడ్లీ తీసుకున్నావు, మరొక దగ్గర ఒక కిలో పత్తి తీసుకున్నావు. రెండిట్లో ఏది బరువుగా ఉంటుందో చెప్పు. ఇది ఒక ప్రశ్నేనా? ఇడ్లీ బరువు ఉంటుంది తాతయ్య గారు, ఇడ్లీ బరువు ఉంటుంది. ఏంటి ఇడ్లీ బరువు ఉంటుందా? అయినా నేను నీకు ఒక కిలో ఇడ్లీ ఒక కిలో పత్తి అన్నప్పుడు రెండు సేమ్ బరువు ఉంటాయి కదా, నువ్వేంటి ఇడ్లీ అంటున్నావు? అయినా నువ్వు బీటెక్ చదివా అన్నావు, ఇదేనా నీ సమాధానం? ఇక ఆపండి తాతయ్య గారు, నా సమాధానం కరెక్టే. ఎందుకంటే ఇడ్లీతో పాటు చట్నీ గిట్లా వస్తుంది, అందుకే ఇడ్లీ బరువుగా ఉంటుంది. అర్థమైందా? ఫ్రెండ్స్, ఇలాంటి కామెడీ వీడియోస్ కావాలంటే మన M K Jolly Hub YouTube channel subscribe చేయండి.